నమస్కారం అండి. మనం ఈరోజు ఇండస్ వ్యాలీ సీడ్స్ కంపెనీ వారి న్యూ లక్ష్మి తేజ రకం చూడనీకి వచ్చినాము. కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. అన్న రైతు అన్న రైతు మీ పేరేమన్నా?
నా పేరు రంగడు సార్.
రంగడా?
అవును సార్.
యా ఊరు మీది?
పి కోటకొండ సార్.
పి కోటకొండ.
అవును సార్.
ఏది ఇది మిరప వేసినావు నువ్వు? ఏ రకం ఇది?
ఇండస్ వాళ్ళది you Lakshmi sir.
న్యూ లక్ష్మి తేజ రకం ఇది.
అవును సార్. అవును సార్.
ఎట్లుందన్న ఇది?
బాగా వచ్చింది సార్ పంట.
బాగా వచ్చిందా?
అవును సార్.
ఎంత వేసినావు మీరు?
మేము రెండు ఎకరాలు వేసినాం సార్.
రెండు ఎకరాలు వేసినారా?
అవును సార్.
ఎంత ఇప్పుడు దాకా ఏమైనా కోత కోత పడిందా?
ఇప్పుడు పదహైదు ప పదహారు పదిహేడు క్వింటాలు దిగింది సార్ కటింగ్.
పదిహేడు క్వింటాలు దిగింది.
ఫస్ట్ కోత కటింగ్.
ఫస్ట్ కోత కటింగ్ అయింది, పదిహేడు క్వింటాలు దిగింది.
అవును సార్. అప్పుడు కన్నా రెండో కోత రెడీ అయింది సార్.
ఇప్పుడు రెండో కోత కూడా రెడీ అయింది ఇది.
రెండో కోత కూడా తెంపొచ్చు.
రెడీ అయింది.
ఇప్పుడు కానీ బాగానే ఉంది సార్.
ఈ విధంగా కాపు వచ్చింది,
కాపు బాగా వచ్చింది. రైతులు కానీ వేసుకోవచ్చు సార్. బాగా వచ్చింది పంట.
బాగా వచ్చిందా?
అవును సార్.
ఈ తేజ రకంలో మీకు మామూలుగా మీరు మీ ఊళ్ళో చాలా మంది వేసింటారు వేరే వేరే రకాల తేజాలు.
అవును సార్.
ఇప్పుడు దాంట్లో పోల్చుకుంటే మన దాంట్లో వైరస్ కానీ తెగుళ్ళు
మనది ఇదే బాగా బెస్ట్.
వై వైరస్ కానీ తెగులు తట్టుకొని కానీ పంట బాగా నిలబడుతుంది సార్.
ఎట్లున్నాయి?
బాగా ఒత్తిడిగానే బాగా కరుచుకుంటుంది కాపు.
దీంట్లో తెగులు తక్కువ ఉందంటారా?
తక్కువనే ఉంది సార్.
వైరస్ అనేది చాలా తక్కువ ఉందంటారు.
తక్కువనే ఉంది సార్.
తక్కువ ఉంది.
చూసుకోవచ్చు. అన్న మీ పేరేమన్నా?
నా పేరు లక్ష్మీనారాయణ, మాది కోటకొండే సార్.
లక్ష్మీనారాయణ. మీదే ఊరు? కోటకొండనే. ఎట్లా ఉందన్న ఈ విత్తనం ఇది?
చాలా బాగుంది సార్ ఇది.
అంటే చాలా బాగుంటే మనకు దీంట్లో స్పెషల్గా ఏమనిపిస్తుంది నీకు న్యూ లక్ష్మిలో?
కలర్ కానీ కాయ కానీ బాగుంది.
తెగుళ్ళు తట్టుకొని బాగా కాపు కాస్తుంది,
తెగుళ్ళని తట్టుకొని పంట బాగా వస్తుంది సార్.
తెగులు తట్టుకుని బాగా పంట బాగా పట్టుకుంటుంది.
బాగా పట్టుకుంటుంది.
బాగా పట్టుకుంది. రైతులు రైతులు వేసుకోవచ్చు.
రైతులు వేసుకోవచ్చు అంటారా దీన్ని?
వేసుకున్న వాళ్ళకి కానీ బాగా వస్తుందని మనం చెప్తున్నాం సార్.
చెప్తున్నారు.
అవును సార్.
చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా ఉంది తోట.
అవును సార్.
రెండో కోతలో మనకు రెడీ అయింది.
అవును సార్.
చిక్కటి కాపు, Indus valley company new Lakshmi, Kotakonda గ్రామం, కర్నూలు జిల్లా.
ఉమ్.